బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కార్మికుల కృషికి గౌరవం దక్కింది. నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా చేతుల మీదుగా మున్సిపల్ మహిళా కార్మికురాలు నరసమ్మ స్వచ్ఛ భారత్ అవార్డు అందుకున్నారు. ఈ మేరకు బుచ్చి మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, కమిషనర్ బాలకృష్ణ నరసమ్మను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వచ్ఛతా పరిశుభ్రత పనుల్లో అత్యుత్తమ సేవలందించినందుకు అవార్డు దక్కిందన్నారు. జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం అభినందనీయమన్నారు. పట్టణ పరిశుభ్రత కోసం తాము నిరంతరం పనిచేస్తున్న మున్సిపల్ సిబ్బందికి ఇలాంటి గుర్తింపు రావడం గర్వకారణమన్నారు. మున్సిపల్ కార్మికులు ఎండా వాన అనే తేడా లేకుండా కష్టపడి పనిచేస్తున్నారని చెప్పారు. పట్టణ పరిశుభ్రతకు నిత్యం చెమటోడ్చే మున్సిపల్ కార్మికులకు ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారన్నారు. ప్రతి ఒక్కరూ ఇలాగే పనిచేసి బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలన్నారు.